అక్రమంగా గంజాయి రవాణా చేస్తున్న ముగ్గురు సభ్యులు గల ముఠాను రాచకొండ పోలీసులు పట్టుకున్నారు. ఏపీ నుండి ఉత్తరప్రదేశ్కు నగరం మీదుగా గత కొంతకాలంగా రవాణా చేస్తున్న వీరిని విశ్వసనీయ సమాచారంతో పోలీసులు చాకచక్యంగా ఎస్ఓటి పోలీసులు పట్టుకున్నారు. అత్యంత సాంకేతిక పరిజ్ఞానం ఉన్నప్పటికీ ఎంతో గుట్టు చప్పుడు కాకుండా మాదక ద్రవ్యాలను రవాణా చేస్తున్న ఈ ఘరానా ముఠాను ఎట్టకేలకు రిమాండ్కు తరలించారు. ఇక వీరి వద్ద నుండి మూడు వందల అరవై కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఇప్పటికే పలుమార్లు గంజాయి రవాణా చేసి నేరాలకు పాల్పడుతున్న ఈ ముఠా ఆగడాలకు పోలీసులు కళ్ళెం వేశారు. ఈ సందర్భంగా రాచకొండ సిపి sudheer babu మాట్లాడుతూ హైదరాబాద్ నగరంలో మాదక ద్రవ్యాలపై నిఘా గట్టిగా పెట్టినట్టుగా చెప్పారు. ఇక నేరాలకు పాల్పడిన వారిని ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది లేదన్నారు. అనుక్షణం మాదక ద్రవ్యాల రవాణా చేస్తున్న వారి మీద డేగకాలతో చూస్తున్నట్టుగా ఆయన వివరించారు.
Start. ఒక ఇంపార్టెంట్ కేస్ ఇప్పుడు మనము పట్టుకోవడం జరిగింది. అక్యూజ్ ని ఇంటర్ స్టేట్ ఈ గాంజా స్మగుల్ చేస్తున్నటువంటి ఒక సిండికేట్ గ్యాంగ్ ని పట్టుకోవడం జరిగింది. ఆ, ఇది ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మన తెలంగాణ రాష్ట్రం ఈ మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండే రాష్ట్రంగా, ఫ్రీ ఆఫ్ సచ్ హ్యాబిట్స్ ప్రజలకు కానీ అటువంటి మాదక ద్రవ్యాలు అందుబాటులో ఉండకుండా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉండడం, ఆ, దీని ప్రకారం ఎంటైర్ స్టేట్ లో ఇటువంటి ఎఫర్ట్స్ పెట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా నిన్న ఆ, మా వాళ్ళు వెహికల్ మన ఎస్ఓటి ఆఫీషియల్స్ వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ పైన ఒక ముగ్గురు నేరస్తులను పట్టుకోవడం జరిగింది. ఆ, వీళ్ళు ఆ, ఇక్కడ రాజమండ్రి నుంచి ఆ, మీరట్ కి, యూపీలో ఉన్న మీరట్ కి ఆ, ఈ గాంజాను, ఈ మీరు చూస్తున్నటువంటి ఈ గా- ముందు ఉన్నటువంటి ప్యాకెట్స్ లో ఉన్న గాంజాని టోటల్ ఒక వన్ క్రోర్ వర్త్ టోటల్ ఈ ప్రాపర్టీని ట్రాన్స్పోర్ట్ చేస్తుంటే పట్టుకోవడం జరిగింది. ఇది ఆ, మీరు సెవెంటీ టూ చిన్న ప్యాకెట్స్ లాగా చేసి ఒక ప్యాకెట్ లో ఫైవ్ కేజీ ఉండేట్టుగా వాళ్ళు చూసి ఆ, ఈ total three hundred sixty K G consignment తీసుకెళ్లి ఆ, అక్కడ రాజమండ్రి నుంచి తీసుకుని వాళ్ళు మీరట్ లో ఉన్నటువంటి ఒక అదర్ పెడ్లర్ వాళ్ళని అడిగారు. అక్కడ నుంచి ఆ, మళ్ళీ వేరే ప్లేస్ కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తారు వాళ్ళు. ఆ ప్రాసెస్ లో ఆ, మనం పట్టుకోవడం జరిగింది. ఆ, వీళ్ళు ఆల్రెడీ this ganja addict అయి ఉన్నారు. సమ్ టైమ్ స్మాల్ స్మాల్ పెడ్లర్స్ గా పనిచేస్తున్నారు. హైలీ ఎడ్యుకేటెడ్ ఏం కాదు, ఆ డ్రైవర్స్ గా పనిచేస్తున్నారు. టెన్త్ ప్లస్ టూ డ్రాప్ అవుతున్నారు.
అంతేకాకుండా వీళ్ళకు నేర చరిత్ర కూడా ఉంది. It's not the first time they are taking this material this to U P. ఇంతకుముందు కూడా నాలుగు సార్లు ఇలా తీసుకెళ్ళడం జరిగిందని మాకు సమాచారం ఉంది వాళ్ళు మాట్లాడినప్పుడు. దాని తర్వాత ఇలా తీసుకెళ్ళడంతో వాళ్ళు కొన్ని ముందు ఒక పైలట్ ఐఎస్కార్ట్ లాగా పెట్టుకొని కూడా చూస్తున్నారు. సో that ఎక్కడ చెకింగ్ ఉందా లేదా అని చూసి ఆ విధంగా చేయడం జరుగుతుంది. అంతేకాకుండా కొన్ని టోల్ ప్లాజా దగ్గర ఉన్నటువంటి కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ను కూడా వాళ్ళు దాన్ని ట్యాంపర్ చేసే విధంగా, మిస్లీడ్ చేసే విధంగా కూడా క్రియేట్ చేస్తున్నారు. But still law is more stronger. We have better technology to identify such any kind of violations. ఎట్లా చేసినా కానీ పట్టుకోవడం విధంగా మనము ప్రొఫెషనల్లీ కాంపిటెంట్ స్ట్రాంగ్ మెకానిజం మన దగ్గర ఉంది. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు కూడా ఈ విషయంలో గాంజా లాంటి కానీ ఎన్ని మాదక ద్రవ్యాలు మన దగ్గర ఉండొద్దు అనేది ఒక స్ట్రాంగ్ మెసేజ్ తో పాటు దాని తగ్గట్టుగా యాక్టివిటీ కూడా ఉండాలి అనే ఉద్దేశంతో ఎంటైర్ పోలీస్ యంత్రాంగం పనిచేస్తుంది. నిన్న మీకు చెప్పినట్టుగా అన్ని కమిషనరేట్స్ లో అన్ని జిల్లాలతో కూడా కోఆర్డినేట్ చేస్తూ ఒక కలెక్టివ్ ఎఫర్ట్ గా పెట్టి మన రాష్ట్రాన్ని ఫ్యూచర్ మన యువత వాళ్ళు ఇటువంటి అటువంటి మాదక ద్రవ్యాల్లో బానిస కాకుండా ఉండాలి. కొంచెం అలవాటు మామూలుగా ఫ్రెండ్స్ అయి తర్వాత తర్వాత వాళ్ళని ఫ్యామిలీని రూయిన్ చేస్తానే పరిస్థితి వస్తుంది. One aspect is that it's not only the poor rich people are getting addicted to drugs అని కాదు, poorer sections of society, intellectuals, కొందరు చదువుకున్న వాళ్ళలో హైయర్ స్టడీస్ ఉండి ఇంటలెక్చువల్స్ లో, దాంతో అంతేకాకుండా స్టూడెంట్స్ లో కూడా ఈ ప్రమాదం, వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వెళ్ళే ప్రమాదం ఉంటాయి. కాబట్టి మనము it's it's an evil, so we have to see it an evil and we have to crush it, we should not allow it to spread అనే ఒక ఉద్దేశంతో ఈ చేయడం జరిగింది. ఇందులో ముగ్గురు నేరస్తులు వికాస్ త్యాగి, అబ్రార్ అండ్ అమీరుద్దీన్. వీళ్ళు ముగ్గురు నేరస్తులు. వికాస్ త్యాగి అని అతను బర్నవా నుంచి వచ్చారు. అలానే మిగిలిన ఇద్దరు నేరస్తులు మీరట్ నుంచి నేర నివాసంలో ఉన్న వాళ్ళు, they staying in Meerut. ఇటువంటి యాక్టివిటీలో ఉండడం, తీసుకెళ్లి సప్లై చేయడం అనేది వాళ్ళు కొంచెం పేమెంట్ తో పాటు అందులో ప్రాఫిట్స్ లో కూడా వాళ్ళకి షేర్ ఉంటుంది. So they are peddlers one way, they are I mean addicts, and they are also transporting these materials to different part of the country. Maybe international market లో కూడా దీన్ని స్మగుల్ చేయడానికి డిఫరెంట్ రూట్స్ లో వీళ్ళు యూజ్ చేస్తున్నారు. This is total worth.
ఇది ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మన తెలంగాణ రాష్ట్రం ఈ మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండే రాష్ట్రంగా ఫ్రీ ఆఫ్ సచ్ హ్యాబిట్స్ ప్రజలకు కానీ అటువంటి మాదక ద్రవ్యాలు వన్ క్రోర్ వర్త్ టోటల్ ఈ ప్రాపర్టీని ట్రాన్స్పోర్ట్ చేస్తుంటే పట్టుకోవడం జరిగింది. చేసి ఒక ప్యాకెట్లో ఫైవ్ కేజీ ఉండేట్టుగా కన్సైన్మెంట్ తీసుకెళ్ళి అక్కడ రాజమండ్రి నుంచి తీసుకుని చెకింగ్ ఉందా లేదా అని చూసారు. పట్టుకోవడం విధంగా మనము ప్రొఫెషనల్లీ కాంపిటెంట్ ఎంటైర్ పోలీస్ యంత్రాంగం పనిచేస్తుంది. నిన్న మీకు చెప్పినట్టుగా అన్ని కమిషనరేట్స్ లో అన్ని జిల్లాలతో కూడా కోఆర్డినేట్ అతను బర్నవా నుంచి వచ్చారు. అలానే మిగిలిన ఇద్దరు నేరస్తులు మీరట్ నుంచి మేర నివాసం.